హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే నువ్వులు పల్లీలు కలిపి ఉండలు చేశానండి. పాకం పట్టినా కూడా ఉండలు మెత్తగా రావాలంటే నేను ఎలా చేశానో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని దాంట్లో ఒక కప్పు పల్లీలను వేసుకుని వేపుకోవాలండి. పల్లీలను వేపేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేపుకోవాలండి. లేదంటే హైలో పెట్టుకొని వేపామంటే పైన మాడిపోతాయి కానీ లోపల పచ్చిగా అలానే ఉండిపోతాయి. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేపుకోవాలి. పల్లీలు వేగాయని మనకు ఎలా తెలుస్తాయంటే ఇలా పట్టుకుని నలిపితే పైన పొట్టు ఊడిపోవాలండి. అప్పుడు పర్ఫెక్ట్గా వేగినట్టు పల్లీలు. చూసారా, ఇలా వీడియోలో చూపించినట్టుగా తొక్క ఇలా నలిపితే ఊడిపోవాలండి. ఇలా వేగడానికి ఖచ్చితంగా ఒక పది నిమిషాల టైం అయితే పడుతుందండి. పల్లీల్ని గిన్నెలోకి తీసేసుకుని అదే కడాయిలో ఒక కప్పు నువ్వుల్ని వేసుకుని వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలండి. నువ్వుల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇవి ఎవరైనా తినొచ్చు. ముఖ్యంగా పిల్లల్లో ఎముకల బలానికి, అలాగే జుట్టు పెరగడానికి చాలా ఉపయోగపడతాయంటండి. షుగర్ని, బీపీని కూడా కంట్రోల్ చేసే పవర్ ఉందంటండి వీటికి. ఇంకా చాలా ఉన్నాయండి నువ్వుల వల్ల ఉపయోగాలు. మరి ఇంత మేలు చేసే నువ్వుల్ని రోజు మనం తినే ఆహారంలో ఏదో ఒక రూపంలో వాడుకోవచ్చండి. నువ్వులు బాగా దోరగా వేగిపోయినాయండి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చూసారా, మంచి కలర్లోకి మారినాయి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక కడాయి పెట్టుకుని దాంట్లో ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకోవాలండి. ఇప్పుడు ఈ బెల్లం కరగడానికి ఒక రెండు మూడు స్పూన్లు నీళ్ళు వేసుకోవాలండి. అంతకన్నా ఎక్కువ వేసుకోకూడదు. నేను ఒక కప్పు నువ్వులును ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను కాబట్టి ఒక కప్పుకి ముప్పావు కప్పు బెల్లం చొప్పున ఒకటిన్నర కప్పు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. బెల్లం కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకునే కరిగించుకోవాలండి. లేదంటే కరిగిన బెల్లం మట్టుకి పాకం వచ్చేస్తుంది, కరగంది అలా గడ్డలాగా ఉండిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుని కరిగేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. బెల్లం పూర్తిగా కరిగిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఇంకో కడాయిలోకి వడకట్టుకోవాలి. ఎందుకంటే బెల్లంలో డస్ట్ లాంటిది ఉంటుంది కదండి, అందుకోసం వడకట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బెల్లాన్ని పాకం రానివ్వాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని పాకం రానివ్వాలండి. పాకం ఇలా మరుగుతున్నప్పుడు దగ్గరుండి గరిటెతో కలుపుతూ ఉండాలి. అలాగే మధ్య మధ్యలో ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకుని దాంట్లో కొంచెం కొంచెం పాకం వేసుకుంటూ వచ్చిందా లేదా చూసుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఇలా నీళ్ళల్లో వేసి చేత్తో దగ్గరికి అంటే ముద్దలాగా అవుతుంది కదా, ఇలా ఉంటే సరిపోతుందండి. ముదురు పాకం కావాలనుకుంటే ఇంకా కొంచెం సేపు మరిగిన తర్వాత నీళ్ళల్లో వేసి ఉండ చేసి నీళ్ళ నుండి బయటకు తీస్తే గట్టిగా ఉండలాగా అవుతుంది కదా, అది మనకు ముదురు పాకం అండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా ఇలాచీ పొడి, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి పాకంలో బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకుని, లేదంటే పాకం ఇంకా ముదురు పాకం అయిపోతుంది.
స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి.
స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు అలాగే పొట్టు తీసి పెట్టుకుని ఇలా రెండు బద్దల కింద చేసుకున్న పల్లీలను వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకొని చల్లారనివ్వాలండి. ఇలా అంతా ఒకసారి కలుపుకోవాలండి. పాకంలో నువ్వులు పల్లీలు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక నెయ్యి రాసిన ప్లేట్లోకి ఇది మొత్తం వేసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండలు చుట్టుకోవాలి. చేతికి నెయ్యి కానీ లేదా నీళ్ళతో కానీ తడుపుకుంటూ ఇలా ఉండలు చుట్టుకోవాలండి. చూసారా ఎంత బాగుందో? లేతపాకమైన ఉండ చాలా బాగా అయిందండి. ఇలాగే అన్ని ఉండలను చుట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంతేనండి, కొంచెం టైం పట్టినా చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ నువ్వులు పల్లీల లడ్డుని. పాకం పట్టినా కూడా చాలా స్మూత్గా ఉందండి ఉండ. గట్టిగా తినడం ఇష్టపడని వాళ్ళు ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ లడ్డూలు మీకు కనుక నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.